ఓం శాంతి. నేను ఎవరినైతే ఉన్నానో అది బాబా కోసమే. బాబా పిల్లగా రెండు వేల తొమ్మిదిలో అయ్యాను. నా మనస్సు కనిపించింది, ఈ జ్ఞానం నాకు ఇంత ఆలస్యంగా ఎందుకు లభించింది? ఇంతకంటే ముందు ఎందుకు లభించలేదు? నా జీవితంలో వచ్చిన పరీక్షలు చిన్నవి కాదు. వీటిని ఎదుర్కొనేందుకు ఏ శక్తి నాకు కావాలో అది కేవలం బాబా దగ్గరే లభించగలదు అనిపించింది. ఎంతోమంది ఆత్మలకు ఈ జ్ఞానం తెలియచేశాను. బాబా పిల్లలుగా చేశాను. ఈ మార్గంలోకి తీసుకొచ్చాను. జీవితం ఎలా జీవించాలో ఆ కళను బాబా నేర్పించారు. ఈ రోజుటికి క్రమం తప్పకుండా నేను మురళీ చదువుతాను. ప్రోటోకాల్ కారణంగా నేను నిత్యం సేవా కేంద్రానికి వెళ్ళలేకపోతున్నాను. కంప్యూటర్ ద్వారా మురళి తీసుకుని తప్పకుండా ఉదయం సాయంత్రం చదువుతాను. సాయంత్రం అనగా సంధ్యా సమయంలో తప్పకుండా యోగం చేస్తాను. నేను మెడిటేషన్ కోసం స్పెషల్గా ఒక రూమ్ చేయించుకున్నాను. ఓం శాంతి.